మూడో రోజుకు వచ్చేవరకు గాయత్రీదేవి. గాయత్రీదేవి ప్రకృతి స్వరూపిణి. అమ్మవారు పంచముఖాలతో ఉంటారు.
హ్మ్.
ఈ గాయత్రీదేవి యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది అంటే, సృష్టి జరిగినప్పుడు ఈ ప్రకృతి అంతా కకలావికలంగా, అంటే విపరీతమైన గాలి, లేకపోతే అసలు గాలి ఉండదు, లేకపోతే వర్షాలు పడడం, లేకపోతే చీకటి, ఇలా ఉండటం వల్ల అప్పుడు అమ్మవారిని ప్రార్థించారు దేవతలు, ఈ ప్రకృతిని సమతుల్యం చేయి తల్లి అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆవిడ నుంచి ఆవిర్భావం చెందిన అవతారమే గాయత్రీదేవి.
హ్మ్.
అమ్మవారి పంచముఖాలు కూడా ఒక్కొక్క ముఖం పంచభూతాలకి సంకేతంగా ఉంటుంది.
అదేనండి. హ్మ్.
గాలి, నీరు, అగ్ని, వాయు, అట్లా అన్నిటికీ భూమి, ఆకాశం, ఇలా సంబంధించి ఉంటుంది అమ్మవారు.
భూమి. అవును. హ్మ్.
అయితే అమ్మవారు జ్ఞాన ప్రదాత, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది.
హ్మ్.
అమ్మవారి చేతిలో వేదాలు ఉంటాయి. ఎవరైతే గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తారో వాళ్ళల్లో ఉన్న అజ్ఞానం మొత్తము తొలగిపోతుంది.
హ్మ్.
ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనము పురాణ కథలు విన్నప్పుడు, ఇప్పుడు దత్తుడి కథలే తీసుకుంటే, సన్యాసించేటప్పుడు ఏ అవతారంలోనైనా మొదటగా తల్లి గాయత్రి మంత్రాన్ని ఉపదేశించింది, ఆయన తీసుకున్నాడనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే విద్యని మొదలు పెట్టేటప్పుడు, మనం విద్యను అవలంబించాలనుకున్నప్పుడు,
మొదలు పెట్టాలనుకున్నప్పుడు హ్మ్.
గాయత్రి మంత్రాన్ని జపించాలి, తల్లి దగ్గర నుంచే తీసుకోవాలి. తల్లి మొదటి గురువు అంటారు అందుకే.
హ్మ్.
అలా ఈ గాయత్రి మంత్రాన్ని ఎవరైతే ఎక్కువగా జపిస్తారో అప్పుడు వాళ్ళల్లో నిజంగా అండి తెలియకుండా, అంటే సూక్ష్మంగా ఒక కథ చెప్తే దాని వెనకాల కథని తెలుసుకునేంత జ్ఞానం వాళ్ళకి లభిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా గాయత్రీదేవి ఈరోజు గాయత్రి అష్టోత్తరం కానీ, ఇంకా మళ్ళీ యథావిధిగా మనం మొదటి రోజు మొదలు పెట్టినవన్నీ కంటిన్యూ చేస్తూ ఈరోజు ప్రసాదమా కొబ్బరికాయన, అది ఎవరి స్తోమత ఎవరి ఓపిక.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు ఈ కాలంలో ఎక్కువగా ఉన్నట్లుండి అలా నీరసంగా ఉంటుంది, అలసిపోతున్నారు, ఆ రోజు ఏం చేయలేరు, 2 అరటిపళ్ళు పెట్టండి చాలు.
హ్మ్. హ్మ్.
ఒక యాపిల్ పెడతారా పెట్టండి, లేకపోతే 4 రకాల పళ్ళు ఉన్నాయి ఆ పళ్ళన్నీ పెట్టండి అమ్మవారికి, అవే మీరు ప్రసాదంగా తీసుకోండి.
హ్మ్.
అంతేకాని అయ్యో మొదలు పెట్టిన రోజు చేసాము ఈ రోజు చేయలేకపోయాం అనేది ఏం లేదండి.
హ్మ్. ఆ!
భగవంతుడికి చేసే ఆరాధనకి భయపడకూడదు.
అదే. హ్మ్.
మనము అసురుడికి పూజ చేయట్లేదు, దేవుడికి పూజ చేస్తున్నాం.
అవును. దేవుడికి ఆ!
అసుర లక్షణం ఏంటిది? నువ్వు నాకు చేయలేదు, నేను నిన్ను శిక్షిస్తాను.
హ్మ్.
భగవంతుడు అలా కాదు కదా. మనం ఎందుకు భయపడుతున్నాం? ఎందుకు ఈ ధర్మ సందేహాలన్నీ?
హ్మ్.
ఆ సందేహమే మనిషికి అనేది ఉండకూడదు.
ఉండకూడదు.
అలా గాయత్రీదేవి అలంకరణ.
హ్మ్.
మళ్ళా మరుసటి రోజు వచ్చే వరకు
అంటే ఇప్పుడు గాయత్రి పువ్వులు ఒక నియమం ఉందా?
ఏమీ లేదండి.
పువ్వులు గాని.
ఈ పువ్వులు ఆ పువ్వులు లేదు, సువాసన ఇచ్చే పువ్వులు. ఎందుకంటే అమ్మవారు చాలా సున్నితమైనది, సుతిమెత్తనైనది.
హ్మ్.
సుతిమెత్తనైన సువాసన గల పువ్వులతో అమ్మవారిని పూజించటం.
హ్మ్.
జాజి, ఇప్పుడు మనకి 365 రోజులు మల్లె, జాజి, సుగంధాలు ఇవన్నీ వస్తున్నాయి.
అవును. హ్మ్.
ఆ పువ్వులని ఎక్కువ ఎక్కువ లేవు అనుకోకుండా, నేను చెప్పాను కదా మొదటగానే, పుష్పాలతో, పసుపు కుంకుమతో, అక్షింతలతో ఆరాధన చేయవచ్చు మనం అమ్మవారికి.
హ్మ్. హ్మ్. చేయొచ్చు. హ్మ్.
ఈ రోజు ఈ పువ్వులు, ఈ రోజు ఈ రంగు చీర అనేది మనకి ఎక్కడా కూడా చెప్పలేదండి అసలు.
హ్మ్.
దేవి భాగవతము, దేవి పురాణం అనుకోండి, ఇంకా ఏ బ్రహ్మ పురాణంలో అమ్మవారి గురించి ఉన్నా కూడా ఎక్కడా కూడా మనకి కనిపించదు అది.
హ్మ్. హ్మ్.